నమస్కారం, సిక్కోలు హృదయ స్పందన స్పందన న్యూస్కి స్వాగతం. నేను మీ సంతోష్. ముందుగా ఈనాటి వార్తల్లోని వివరాలు ఇలా ఉన్నాయి. అరసవిల్లిలోని ఆదిత్యని హుండీలు ఈరోజు లెక్కించగా నోట్ల రూపేణా యాభై ఏడు లక్షల అరవై ఒక్క వెయ్యి నలభై తొమ్మిది రూపాయలు, చిల్లర రూపేణా లక్ష నలభై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై ఆరు రూపాయలు కలిపి మొత్తం యాభై తొమ్మిది లక్షల పదివేల ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు ఆదాయం వచ్చిందని ఆలయ ఈవో డిఎల్వి రమేష్ బాబు తెలిపారు. మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు ఆలయ అనివెట్టి మండపంలో శ్రీ హరిసేవ వారితో లెక్కింపు జరిపామని ఈవో తెలిపారు. ఈ నెల ఐదు నుంచి ఇరవై ఏడవ తేదీ వరకు గాను ఇరవై మూడు రోజులకు గాను ఈ లెక్కింపు చేసినట్టు తెలిపారు. అలాగే బంగారం ముప్పై ఒక్క గ్రాములు, వెండి ఆరు వందల గ్రాములు, విదేశీ మారక ద్రవ్యం నోట్ల రూపేణా యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా తొమ్మిది డాలర్లు, నేపాల్ రాష్ట్ర బ్యాంక్ ఇరవై ఐదు రూపాయలు, సౌదీ అరేబియన్ మానిటరీ పది రియల్స్, ఖతార్ సెంట్రల్ బ్యాంక్ పది riyals, central bank of Oman వంద పైసా, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ నూట నలభై దిర్హమ్స్ వచ్చాయని తెలిపారు. ఈ కార్యక్రమాన్ని SRIKAKULAM జిల్లా దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారి ప్రసాద్ పట్నాయక్, ఆలయ అనువంశిక ధర్మకర్త ఇప్పిలి జోగి సన్యాసరావు, ఆలయ ప్రధాన అర్చకులు ఇప్పిలి శంకర్ శర్మ పర్యవేక్షించారు. ఆలయ పాలక మండలి సభ్యులు జలగడుగుల శ్రీనివాస్, SRIKAKULAM జిల్లా దేవాదాయ ధర్మాదాయ శాఖ కార్యాలయం నుండి సీనియర్ అసిస్టెంట్ జీవీబీఎస్ రవికుమార్, ఆలయ అర్చకులు, ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.